ఛానల్లోకి స్వాగతం. జూలై పదిహేడవ తేదీన వస్తున్నటువంటి తొలి ఏకాదశిలోపు వృషభ రాశివారు ఐదు గుడ్ న్యూస్లు వినబోతున్నారు. అయితే తొలి ఏకాదశిలోపు వృషభ రాశివారు వినబోయేటటువంటి ఆ ఐదు గుడ్ న్యూస్లు ఏంటి, అలాగే వృషభ రాశి వారి యొక్క స్వభావం కానీ గోచార ఫలితాలు కానీ ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక కార్యదీక్ష, కార్యదక్షత అధికంగా ఉంటుంది. ఎప్పుడూ ఆనందంగా జీవించటానికే ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. సహనం ఎప్పటికీ కోల్పోరు. అలాగే కొన్ని సందర్భాల్లో కోపం వస్తే మాత్రం ఆ కోపం తగ్గటం కూడా చాలా కష్టం. అలాగే ఈ యొక్క వృషభ రాశివారు ధన సంపాదన విషయంలో నేర్పరితనాన్ని, చాకచక్యాన్ని ప్రదర్శిస్తారు. సమయ స్ఫూర్తి కూడా వీరికి అధికంగా ఉంటుంది. అయితే జూలై పదిహేడవ తేదీన రాబోతున్నటువంటి తొలి ఏకాదశిలోపు వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఐదు గుడ్ న్యూస్లైతే రాబోతున్నాయి. ముఖ్యంగా మీరు వినబోయేటటువంటి మొదటి శుభవార్త ఏమిటి అంటే కనుక, ఈ యొక్క వృషభ రాశికి చెందిన వారు ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. ఇన్ని రోజులు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ దక్కని ఉద్యోగం ఈ సమయంలో మీకు దక్కబోతుంది. దానికి సంబంధించి మీరు ఒక గుడ్ న్యూస్ నైతే వింటారు. అంటే మీరు ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి కావచ్చు, ఇతరత్రా ఏ రకంగా మీరు ప్రయత్నం చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్న వారైనా సరే ఉద్యోగార్థులు మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. ఇక వృషభ రాశి వారు వినబోయేటటువంటి రెండవ గుడ్ న్యూస్ ఏమిటి అంటే కనుక, ఎవరైతే సంతానం కోసం ఎదురుచూస్తున్నటువంటి భార్యాభర్తలు ఉన్నారో, చాలా కాలంగా నిరీక్షిస్తున్నారు, ఫలితం మాత్రం దక్కటం లేదని మీరు ఎంతో నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు ఈ యొక్క తొలి ఏకాదశిలోపు మీ యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు వినబోయేటటువంటి మూడవ శుభవార్త ఏమిటి అంటే కనుక, విదేశీయానం అంటే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక చాలా నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో ఏళ్ల మీ కోరిక ఈ సమయంలో నెరవేరబోతుంది. ఖచ్చితంగా దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ నైతే వింటారు. మీకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా మీ జీవితంలో ఒక అద్భుతమైన ఫలితాన్నైతే ఈ యొక్క వృషభ రాశివారు తొలి ఏకాదశిలోపు సొంతం చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభ రాశివారు వినబోయేటటువంటి మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క స్థానంలో మార్పు కావచ్చు, లేకపోతే మీరు కార్యాలయమే మార్వాలని అనుకున్నా కానీ అటువంటి ఫలితం మీకు దక్కబోతుంది. అది బదిలీ కావచ్చు, లేకపోతే ఉద్యోగంలో మీరు ప్రమోషన్ పొందుకోవటం కావచ్చు. ఈ విధంగా మీ కోరిక ఏదైనా సరే ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వృషభ రాశి వ్యక్తులు తొలి ఏకాదశిలోపు ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు వినబోయేటటువంటి మరొక గుడ్ న్యూస్ ఏమిటి అంటే కనుక, కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు అద్భుతమైన విజయాలను సొంతం చేసుకోవటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలు కనుక ఉన్నట్లయితే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఆ యొక్క విజయావకాశాలను చూసి మీరు చాలా ఆనందపడే సమయం ఇది అని చెప్పుకోవాలి. ఈ విధంగా తొలి ఏకాదశిలోపు వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఐదు గుడ్ న్యూస్లైతే వారు వినబోతున్నారు. ముఖ్యంగా హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి, మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అలాగే గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఈ విధంగా చేయటం వల్ల కూడా అపారమైన అద్భుతమైన పుణ్య సంపదను కూడా మీరు పొందుకుంటారు. అలాగే శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, తొలి ఏకాదశిలోపు వృషభ రాశి వారి యొక్క జీవితంలో వారు వినబోయేటటువంటి ఐదు గుడ్ న్యూస్లు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.